Hi viewers, వెనకాల పిక్స్ అన్నీ కూడా గుర్రాలకు సంబంధించిన పిక్సే పెడుతున్నా. అవి అదుపు తప్పిన గుర్రాలు కనుక అయినట్టయితే అడవిలో అసలు ఇంకా అవి తిరిగే తిరుగుడికి మన వల్ల కాదు, అసలు అవి ఏం చేస్తారో ఊహకందు. ఈవెన్ గుర్రపుశాలలో ఉన్న గుర్ర బండికి కట్టి ఉన్న అదుపు తప్పిన గుర్రాలు ఎలా ఉంటాయి ఏంటన్నది మీ ఊహకు వదిలేస్తున్నా, మీ పెద్దవాళ్ళని అడగండి. అందుకే గుర్రాలను పెట్టి ఇప్పుడు ఎందుకు చెప్తున్నా ఇదంతా, చిన్నపిల్లలు స్మార్ట్ ఫోన్లకు అలవాటు పడి వాళ్ళ అదుపు తప్పినటువంటి విధానం ఎలా ఉందంటే ఈరోజు ఆ గుర్రాలను మించిపోతా ఉంది. పసిపిల్లలు రేపులు చేస్తున్నారు, పసిపిల్లలు అవతల కడుపులు చేస్తున్నారు, పసిపిల్లలు హద్దు దాటి ప్రవర్తిస్తున్నారు. కారణం ఏంటంటే ఓటీటీలలో ఉన్నటువంటి బూత్ కంటెంట్. నాలుగు సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టు చెప్పింది, ఒరే నాయన ఏంట్రా ఓటీటీలు ఏవి పడితే వస్తుంది, కేంద్రం వచ్చేసి దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోండి, ఒక దాని మీద ఒక మానిటరింగ్ చేసే ఒక సిస్టమ్ అనేది ఉండాలన్నారు. ఆహా, అగైన్ నాలుగు నెలల క్రితం చెప్పింది, నాలుగు నెలల క్రితం, ఏయ్ ఏంటి ఓటీటీలు, ఏం దాని మీద వచ్చేసి సెన్సార్షిప్ లేదా అని అంది. కేంద్రం బుర్ర ఇటు దులుపుకుంది అంతే. మరి ఎందుకు అంత దరిద్రం అని నాకు అర్థం కావట్లేదు. మధ్యలో ఓసారి అయితే చెప్పినట్టు గుర్తు, ఎవరు పడితే వాళ్ళు ఎట్ట పడితే అట్ట చేయటం కాదు, అది చూసే వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఐడెంటిటీని వాళ్ళ యొక్క ఏజ్ని ధృవీకరించాలని. ఏంటి ధృవీకరించేది? పిల్లోడు వచ్చేసి బ్లూ ఫిల్మ్ చూస్తూ ఉన్నాడు, నీ ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు కాదని అడిగింది, ఆ పద్దెనిమిది సంవత్సరాలు టిక్ చేశాడు, అయిపోయా, ఇంకేంటి? సో చాలా లాజికల్గా చెప్తుంది ఈ వీడియో వచ్చేసి, పిల్లలు కూడా చూస్తారు కాబట్టి నేను వెనకాల గుర్రాలు పిక్స్ పెట్టాను. ఈరోజు ఈనాడు ఎడిటోరియల్లో మెన్షన్ చేసిన ప్రకారం మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది స్మార్ట్ ఫోన్లు వాడుతున్నారు, ఈ స్మార్ట్ ఫోన్లు వాడుతున్న వాళ్ళలో ఓటీటీ కంటెంట్ ఎంతమంది చూస్తున్నారు ఏంటి అన్నప్పుడు అప్రాక్సిమేట్లీ మన దగ్గర వచ్చేసి నెట్ వాడుతున్నటువంటి వాళ్ళు ఎనభై ఎనిమిది కోట్ల మంది ఉన్నారు భారతదేశంలో. అందులో ఈ ఓటీటీ కంటెంట్ చూస్తున్న వాళ్ళు వచ్చి డెబ్బై మూడు కోట్ల మంది ఉన్నారు. ఇందులో సిటీలలో ఉన్నటువంటి వారిలో తొమ్మిది సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల వరకు వయసు ఉన్నటువంటి ఆడపిల్లలు మగపిల్లలు ఎక్కువగా ఈ ఓటీటీ కంటెంట్ని ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు. అందులో బూత్ కంటెంట్ ఉంది. గ్రామాల్లో వచ్చేసి గుడ్డిలో మెల్ల పద్నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే ఓటీటీలలో ఉన్నటువంటి బూత్ కంటెంట్ చూస్తున్నారు. ఓవరాల్ వీడియో మీకు అర్థమైందా? ఓటీటీలలో బూత్ కంటెంట్ చెలరేగిపోతూ ఉంది. మన దగ్గర ఉన్నటువంటి ఓటీటీలు the be so called ఓటీటీలు అనేటువంటి అమెజాన్ ప్రైమ్, ఆహా, నెట్ఫ్లిక్స్, డిస్నీ హాట్స్టార్ కాదు ఇప్పుడు అది అది ఇప్పుడు జియో హాట్స్టార్ అయింది అది. ఇక నెక్స్ట్ నా దగ్గర జియో సన్ నెక్స్ట్ ఒకటి ఉంది, నా దగ్గర జీ ఫైవ్ ఒకటి ఉంది, సోనీ లైవ్ ఒకటి ఉంది. నా దగ్గర ఉన్న ఓటీటీలు ఇవి. వీటిల్లో కూడా బాబోయ్ నేనే ఫాస్ట్ ఫార్వర్డ్ కొడతాను కొన్ని కొన్ని చూడలేక. ఇక పిల్లల సంగతి ఏంటి? ఒక ఫ్యామిలీ మొత్తం ఉందంటే ఎన్ని చూస్తాం?
సో ఈరోజు ఈనాడు ఎడిటోరియల్ మెన్షన్ చేసింది అదేనండి. ఇప్పటికైనా సరే అదుపు తప్పని గుర్రాలని కళ్ళెం వేసినప్పుడే అవి పద్ధతిగా ఉంటాయి. అలా ఈ ఓటీటీలకు సంబంధించి కూడా బూత్ కంటెంట్ విషయంలో ప్రభుత్వం కనుక చర్యలు కనుక తీసుకోకపోతే మన సమాజం భ్రష్టు పట్టిపోయింది, సంస్థ సర్వనాశనం అయిపోయింది. సుప్రీంకోర్టు అందుకే ఒరే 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 అంటూ బతిలాడుతుంది కేంద్రాన్ని. ఎందుకంటే సుప్రీంకోర్టు అది ఆర్డర్ ఇవ్వాలి అంటే దానికంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి. సుప్రీంకోర్టుకి సంబంధించి అది సలహాలు ఇస్తూ ఉన్నప్పుడు అఫీషియల్గా కేంద్ర మంత్రిమండలి వాళ్ళు, ప్రసార శాఖ వాళ్ళు, ప్రచార మంత్రిత్వ శాఖ వాళ్ళు, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు వాళ్ళు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటాయి. ఇంత దారుణంగా ఏంట్రా బాబు, ఇప్పటికే బోల్డ్ అన్ని అడల్ట్ కంటెంట్లు వచ్చేసి వెబ్సైట్లో దొరుకుతున్నాయి అండ్ గూగుల్లో కొడితే అవే వస్తున్నాయి. ఓటీటీలు వచ్చేసి ఏకంగా సినిమాల మీద సినిమాలు వచ్చేస్తున్నారు నాయన, ఘోరం రా బాబు అసలు. ఎఫ్యూసీకి అనే పదం లేకుండా ఒక సినిమా ఉండట్లేదు ఇప్పుడైతే. ఇక పసిపిల్లలు అయితే ఆ సినిమాలను చూసి ఓటీటీలను చూసి గొరద గొర పడిపోతున్నారు. సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఆ పిల్లోడి క్యారెక్టర్ పెట్టింది వాడికి ఓటీటీలు చూసి చెడిపోతున్నాడు, సో మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పేసి ఆ పిల్లోడు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాడు పాపం. ఓటీటీల్లో చూసి పాడైపోతున్నారండి పిల్లలు, ఆ జోదు అని ఇలా అన్నాను కానండి బూతులు మాట్లాడండి అని చెప్పేసి ఆ పిల్లోడు చెప్పాడు. ఆ వీడియో కూడా నేను ఇచ్చా. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దండం పెట్టి మరీ చెప్తున్నా, పిల్లలైనా పెద్దలైనా దయచేసి బూత్ కంటెంట్కి దూరంగా ఉండండి. ఒకవేళ తప్పదురా మా చూడాల్సిందేరా బాబు అను అనుకుంటే మాత్రం ఎవరు లేకుండా మీరు చూడండి. పిల్లలు మాత్రం పుణ్యం ఉండిద్దిరా బాబు, చక్కగా చదువుకోండి, గొప్పగా ఎదగండి. ఆ తర్వాత మీకు నచ్చిన వాళ్ళతో పెళ్లి చేసుకొని సంతోషంగా ఎంజాయ్ చేయండి. మీన్ వైల్ ఏ మాత్రం దారి తప్పిన ఆడోళ్ళైనా మగోళ్ళైనా పిల్లలైనా పెద్దలైనా మన చేతులు ఇంకేం ఉండదు, మొత్తం ఇంకా జీవితమే రోడ్డును పడిపోయింది, అర్ధాంతరం జీవితం ముగిసిపోవాల్సి వచ్చింది. దయచేసి జాగ్రత్త.